నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గోళ్ళ గ్రామానికి చెందిన శ్రీ పెనకలపాటి చంద్రనాయుడు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత రెండు సంవత్సరాలుగా తాత్కాలిక పందిరిపైన బీర పంటను సాగు చేస్తూ మేలైన దిగుబడులు తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మేలైన యాజమాన్య పద్ధతులను పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు బీర పంట సాగు గురించి, వారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలను.
నమస్కారం. ఫస్ట్ బీర పంటకు వచ్చి లోదుకు చేస్తాము. ఫర్టిలైజర్ ఎరువు, మన పసులు ఎరువు అన్ని కళ్ళు దున్నేసి బెడ్ వేసి లాటర్ వేసి పేపర్ పరిచేస్తాం. పేపర్ పరిచినాక టూ ఫీట్ వేస్తాం. టూ ఫీట్కి అదే ఒకటే లైనే మ్యాక్సిమం ఆరు వందల గ్రాములు సీడ్ పోతుంది బీర. ఆరు వందల గ్రాములు పోయినాక సీడ్ వచ్చి నీళ్ళు రకము బిఎస్ఎఫ్ మూడున్నర ఎకరా విస్తీర్ణం వేసిన ఇత్తనం పెట్టినాక ఫైవ్ డేస్ మొలక వచ్చేస్తుంది. మొలక వచ్చినాక ఫస్ట్ స్ప్రే కొడతాం. ఫస్ట్ స్ప్రే కొట్టినాక ఆ రెండో స్ప్రేకి వచ్చి ఏదన్నా పురుగు మందు కొడతాం. పురుగు మందు కొట్టినాక తీగ జాతి ఏంటంటే చాలా ఫాస్ట్లో వస్తుంది. కర్బూజ్ కింద ఫాస్ట్ ఇది. Maximum thirty eight forty two డేస్లో కటింగ్ వస్తుంది. ఫస్ట్ కటింగ్ బీర. స్టేకింగ్ వచ్చి పదహైదు రోజులకే స్టార్ట్ చేయాలి మనము కర్రలతో. నేను వచ్చి కర్రలతో వేసిన, కర్రలతో లేకుండా మా మామూలుగా కంటిన్యూ ఉండేది కూడా వేసుకోవచ్చు. ద్రాక్ష పంద టైప్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది ఎట్లంటే మనం రైతుగా ఫస్ట్ వేసుకోవాలంటే మ్యాక్సిమం ఆరు లక్షల వరకు పెట్టుబడి వస్తుంది. ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఏమన్నా ఉంటే రైతు చేసుకోగలుగుతాడు. ఇప్పుడు ఆరు లక్షలు ఒక రైతు పెట్టుకోవాలంటే బరువు అవుతుంది ఎకరాకే. నేను అట్లా లేకుండా కర్రలతో వేసుకున్నా కర్రలతో వేసుకున్నాను. ఫస్ట్ కటింగ్ వచ్చి ఫార్టీ టూ డేస్ కోసిన. కోసినాక అదేం జరిగింది, గాలి వాన వచ్చేసింది, వర్షం వచ్చింది, ఒకటేసారి మొత్తం కింద పడిపోయింది. అయినా పంట దిగుబడి మళ్ళీ ఎట్లా కూలీలను పట్టుకుని మళ్ళీ లేపినా మ్యాక్సిమం దిగుబడి దాదాపు పదహారున్నర టన్ను వచ్చింది ఎకరాకి. అదే గాలికి పడుకోకుంటే ఇరవై రెండు ఇరవై ఐదు టన్నుల వరకు ఎకరాకు వస్తుంది. అది లెంత్ ఎక్కువ వస్తుంది కాయ, ఇది నీళ్ళు. ఇది పరిస్థితి. ఫర్టిలైజరు ఫస్ట్లో దుక్కులేక ఎరువులు అన్నీ వేసినాము. దాని నుంచి ఇంకా సాల్వులు వదులుతాము. ఇంకేమి నలభై నలభై సున్నా కానీ, పదమూడు సున్నా నలభై ఐదు కానీ, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ. రెండోది గ్రోత్ ప్రమోట్లు ఎక్కువ వదలాలి దీనికి. న్యూట్రియన్స్ ఎక్కువ వదిలే కొద్దీ కాయ షైనింగ్ వస్తుంది, లెంత్ ఎక్కువ వస్తుంది. లెంత్ ఎక్కువ ఉంటే మనకు మార్కెటింగ్ చేసే బాగా వీలుంటుంది. అది ఫార్టీ టూ డేస్లో రెడీ అయినప్పుడు బాక్స్ వస్తుంది. ఒక బాక్స్కి వచ్చి నలభై ఒక్క కేజీ మేము వెయిట్ పెడతాం. తోటలేకి వస్తాడు, ఆ మార్కెట్ని బేస్ చేసుకుని వాడు ఇరవై రెండు రూపాయలు, ఇరవై రూపాయలు, పదహైదు నుంచి కొనగలుగుతారు. మనకి పదహైదు పైన పోతే రైతుకి గిట్టుతుంది మ్యాక్సిమం. ఈ కాల పరిమితి కటింగ్ ఎట్లా, మ్యాక్సిమం ఫోర్ డేస్కి ఒకసారి కటింగ్ పడుతుంది. నాలుగో కటింగ్ నుంచి బాగా టన్నేజ్ పెరుగుతుంది. దాదాపు పద్దెనిమిది కటింగ్లు వస్తుంది మంచి దిగుబడి. తీగజాతి ఏదన్నా కానీ ఎండాకాలం తప్ప ఏ టైం అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీని కాల పరిమితి అనేది లేదు దీనికి. అందులో ఇది తినేది కాబట్టి ఎప్పుడు పెట్టినా రైతు పోతుంది. ఇయర్ సంవత్సరం అంతా అవైలబుల్, ఇబ్బంది లేదు. కానీ మనకు వచ్చేది ఏప్రిల్ కానీ ఫిబ్రవరి ఈ నెలలో పంట రాదు దిగుబడి. ఎండలు కాబట్టి వైరస్ వచ్చేస్తుంది. త్రీ ఫోర్ మంత్స్ బంద్ అవుతుంది. మ్యాక్సిమం నైన్ మంత్స్ పెట్టుకోవచ్చు కంటిన్యూ. పురుగు తెగులంటే నల్లి వస్తుంది, పౌడర్ మిల్ ఎక్కువ ఉంటుంది, ట్రిప్స్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. పురుగు మందులు వచ్చి ఫంగసైడ్కి వచ్చి నెగిటివ్ కొడతాము.
చెప్పండి.
నల్లి జాతి, త్రిప్స్ జాతికి వచ్చి పిప్రోనిల్, అక్టారా ఇవన్నీ స్ప్రే చేస్తాం. రెండోది వచ్చి ఇప్పుడు ఎండాకాలం వచ్చేతలకి ఏమవుతుందంటే బీర్లో ఒక గుణం ఉంది మనకి, ఇది చేదు వస్తుంది. బీర కాకరేట్లు చేదు వస్తుంది, ఆ చేదు వస్తుంది. చేదు వస్తే బీర్కి మార్కెటింగ్ డల్ అయిపోతుంది. దానికి ఆ త్రీ మంత్స్ మనం బంద్ చేసుకునేది బెటర్. జనవరి, ఫిబ్రవరి, మార్చికి ఎండింగ్ అయిపోవాలి. ఏప్రిల్, మే పంట ఉండకూడదు. ఇది మళ్ళీ ఏప్రిల్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు పంట. అది మ్యాక్సిమం న్యూట్రియన్స్ ఈ స్టేకింగ్ ఒకటిన్నర లక్ష దాటుతుంది మేడం ఎకరాకి రైతుకి. ఆదాయం వస్తే మ్యాక్సిమం మూడు నాలుగు లక్షల వరకు వస్తుంది. తీగ జాతి బెస్ట్ పంట ఇది బీర. ఎక్కడైనా సేల్ ఉంది ఇది. తోటలో నుంచి ఏ మూలకైనా అమ్ముకొచ్చుకోవచ్చు. కానీ తో ఇప్పుడు ఏమో మనకి ఇంకా ఏమొచ్చింది, ఇప్పుడు తోటలోకి వచ్చి వెండర్ కొంటున్నాడు మైన్, అది మనకు ప్లస్ పాయింట్. మనము అడిగిన రేటు అతను ధర చెల్లించి క్వాలిటీ ఉంటే క్వాలిటీ అమౌంట్ పెట్టి తీసుకెళ్తున్నాడు క్యాష్ కట్టేసి. ఇది మంచి పని మనకి. తీగజాతి కూరగాయల్లో వచ్చి తక్కువ టైంలో సిక్స్టీ నుంచి ఎయిటీ డేస్ లోపల పంట అయిపోతుంది కాబట్టి సునాయాసనంగా పంట పండి వచ్చింది. తెగులు కాంగ మనం కంట్రోల్ చేసుకొని మార్కెటింగ్ చేసుకుంటే ఎంత పెట్టుకున్నా కూడా తీగజాతి పంటలు కాయగూరలు ఏదైనా బీరుంది, కాకరుంది, ఏదైనా పెట్టుకున్నా రైతు ఉపయోగము. ఎవరైనా ఎంతైనా పెట్టుకోవచ్చు, విస్తీర్ణము దీనికి సమస్య ఏం లేదు. ఎంత పెట్టుకున్నా సేల్ ఉంది, ఇబ్బంది లేదు.
బీర పంటలో పాటించవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి, ఖర్చు ఆదాయాల గురించి, అదేవిధంగా మేలైన దిగుబడులు పొందడానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.